అందరికీ నమస్తే. ఈరోజు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి డీలక్స్ రకాలైనటువంటి మహా డీలక్స్ అనే రకాన్ని ఈరోజు చూపించడానికి వచ్చాము. ఈరోజు తేదీ వచ్చేసి సెప్టెంబర్ 14, 2024 అండి. ఇప్పుడు మీరు చూస్తున్న పొలం వచ్చేసి ప్లేస్ ఇక్కడ దొడ్డనగేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లాలోని బోయ రామకృష్ణ గారి పొలంలో ఉన్నాము. ఈయన సుమారుగా ఎకరా పొలం వేశారండి. చూడొచ్చు ఇప్పుడు మీరు ఎంత క్లారిటీగా ఎలాంటి తెగులు లేకుండా మరి ఎంత నీట్గా ఉందో పొలము. ఇప్పుడు మీరు చూస్తున్న పొలం వచ్చేసి జూలై 14 వేశారండి. ఇప్పటికైతే ఈ రోజుకి మనకి కరెక్ట్గా 59 డేస్ అవుతుంది. చూడొచ్చు మీరు, ఎకరం ప్లాట్ వేశారు ఈయన. అయితే వీళ్ళు చుట్టుపక్కల కూడా చాలా రకాలు వేశారు. అయితే ఈ రకాలన్నిటికైనా రవి హైబ్రిడ్ సీడ్స్ వారి మహా డీలక్స్ అనే రకాన్ని ఈరోజు చూసుకున్నట్లయితే ఎలాంటి తెగులు లేనట్టు, మరి తెగులు వచ్చినా కూడా తట్టుకొని కాప్ సెట్టింగ్ కానీ మళ్ళీ కాయ ఫ్రూట్ సైజులు కానీ చాలా అద్భుతంగా ఉందండి. మీకు టోటల్ ప్లాట్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. చూడొచ్చు మీరు, ఎక్కడ కూడా ఎలాంటి తెగులు లేకుండా ముడతలు కూడా చాలా తక్కువ ఉన్నాయండి. మామూలుగా డీలక్స్ రకాలకి ఎక్కువ ముడతలు వచ్చి తర్వాత తెగుళ్ళు ఎక్కువ అటాక్ అవుతుంది. కానీ రవి హైబ్రిడ్ సీడ్స్ వారి మహా డీలక్స్ అనే రకం చూసుకున్నట్లయితే కొద్దిగా తెగుళ్ళు అనేది తట్టుకొని చాలా నీట్గా వచ్చిందండి ఇది పొలము. ఇది ఇప్పుడు మీరు చూస్తున్న పొలం వచ్చేసి ఎగ్జాక్ట్గా 59 రోజుల పైరు ఇది. చూడొచ్చు మీరు క్లారిటీగా. మీకు ఫ్రూట్స్ కూడా ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాం. అన్న ఫ్రూట్స్ చూపించండి. చూడొచ్చు మరి మీరు ఫ్రూట్స్ కూడా చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర కాపు, మరి కనుపు కనుపు మధ్య దూరం దగ్గరుండి మరి కాపు కూడా ఎక్కువే ఉంటుంది. మిగతా వెరైటీల డీలక్స్ వెరైటీలతో పోల్చుకుంటే రవి హైబ్రిడ్ సీడ్స్ వారి మహా డీలక్స్ అనే రకము చాలా దగ్గర దగ్గర కనుపులుండి మరి కాపు కూడా అధిక కాపు బట్టి మరి అధిక దిగుబడినిచ్చే రకం అండి ఇది. చూడొచ్చు ప్రతి చెట్టు కూడా ఎలాంటి తెగులు లేకున్నట్ట ముడత లేకున్నట్లు చాలా నీట్గా ఉంది. చూడొచ్చు. మరి ఇటురానా ఒకసారి ఫ్రూట్స్ మళ్ళీ చెప్పొచ్చు.
చూడొచ్చు, ఫ్రూట్ సెట్టింగ్ చాలా సూపర్గా ఉంది. మరి ఫ్లవర్ కూడా అట్లే మీద మీద అంటే చెట్టుకి ఫ్రూట్ సెట్ అవుతూ మరి పూత కూడా చాలా అద్భుతంగా ఉంది. మెయిన్గా మీరు దీన్ని గమనిస్తే కనుక డీలక్స్ రకాల్లో మనం మామూలు క్యాజువల్గా అనుకుంటే ఎక్కడ చూసుకున్నా కొద్దిగా ముడత శాతం ఎక్కువ ఉంటుంది. కానీ రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది మహా డీలక్స్ ఈరోజు చూసుకున్నట్లయితే మీరు ఎలాంటి ముడత లేకున్నట్ట చాలా తట్టుకొని ఈరోజు చాలా నీట్గా చూస్తున్నాము. రైతులందరూ కూడా గమనించాలి. మరి ఇదే విషయాన్ని రైతు ఎప్పుడు వేశారు, మరి ఏ విధంగా మెయింటైన్ చేశారు? అయితే వేరే వెరైటీలు వేశారు కదా ఇంతకుముందు వాళ్ళ ఊర్లో, మరి ఆ వెరైటీలకి మన రవి హైబ్రిడ్ సీడ్స్ మహా డీలక్స్ అనే వెరైటీలకి తేడా ఏంది అనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా నమస్తే అన్న, మీ పేరు,
నమస్తే, నా పేరు బోయ రామకృష్ణ, దొడ్డనగిరి, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఏ ఊరండి? ఏ వెరైటీ వేశారు మీరు?
మహా డీలక్స్.
ఏ కంపెనీదండి?
మహా deluxe Ravi hybrid
Ravi hybrid seeds. Ravi hybrid seeds వారిది మహా డీలక్స్ వేశారు.
Maha deluxe.
సరే అండి, ఎన్ని రోజులైంది ఇప్పుడు మీరు వేసేది?
ఇప్పటికి జూలై 15వ తారీఖు 14, 15 2 రోజులు వేసినాను. ఇప్పటికి 59 రోజులు అయింది.
59 రోజులు.
59 రోజులు. కాప్ సెట్టింగ్ చాలా బాగుంది.
సరే.
తర్వాత ముడతగానే ఎక్కువ ఆశీదు, తెగుళ్ళను తట్టుకొని నిలబడుతుంది.
నిలబడుతుంది. అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మిరపలు?
మేము 15, 16 సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
16 సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తారు.
16 ఎన్నో ఎన్నో చూశాను కానీ ఇట్లా ఇంత ఈ మహా డీలక్స్ మాదిరిగా సెట్ అవ్వడం, బాగా కాపు సెట్ అవ్వడం కానీ ఈ గ్రోతింగ్ కానీ చాలా బాగుంది.
ఇప్పుడు మామూలుగా మార్కెట్లలో చాలా కంపెనీలు ఉంటాయండి. ఆ కంపెనీల్లో మన కంపెనీలు అవసరం లేదు. అయితే ఆ కంపెనీల వెరైటీలతో పోల్చుకుంటే కాయ సైజు ఎలా ఉందండి?
కాయ సైజు హైలైట్గా ఉంది, చాలా బాగుంది.
కాపు సెట్టింగ్ విధానం.
కాపు సెట్టింగ్ కానీ దగ్గర దగ్గర కానీ పూత కానీ ఎక్కువ కానీ బాగా బాగుంది.
ఈ విషయాన్ని మరి మేము చాలామంది రైతులకు యూట్యూబ్ ద్వారా మేము తెలియజేస్తాము. అయితే మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పారా, లేదా లేకపోతే మేము చెప్పిన విధానం బట్టి మీరు చెప్పారా?
మీ అదే చూస్తున్నారు కదా, మీరే చూస్తున్నారు కదా దీన్ని ఇంకా.
అదే అందుకని మీరు గట్టిగా చెప్తే
అదే వీడియో చూస్తున్నారు, గట్టిగా చెప్తున్నాను. అదే
ఉన్నది ఉన్నట్టు చెప్తే మేము చాలామంది రైతులకు కూడా మీ విలువైన సమాచారాన్ని మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము అందిస్తామండి.
ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. అదే
అందుకని చెప్పొచ్చా ఇది రైతులకి బాగా?
ఖచ్చితంగా చెప్పచ్చు.
ఇప్పుడు ఎన్నో రోజు పైరు ఇది?
ఇది 59వ రోజు ఈరోజు.
కాపు సెట్టింగ్ బాగుందా?
కాప్ సెట్టింగ్ చాలా బాగుంది.
తెగులు ఎలా తట్టుకుందన్నా?
తెగులు చాలా బాగా తట్టుకుంది.
కాయ సైజులు బాగున్నాయా?
నీకు మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువే,
అంటే ఇప్పుడు ఖర్చులు తక్కువ అంటావు వేరే వెరైటీలతో పోల్చుకుంటే.
ఖర్చులు తక్కువ. వేరే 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 వెరైటీలతో పోల్చుకుంటే తక్కువ.
సరే సరేనా, రైట్.
అదే
మీరు మహా డీలక్స్ వేయడం వల్ల ఎలా అనుకుంటున్నారు?
చాలా బాగా, చాలా మంచి పని చేసిన అనుకుంటున్నాను ఇప్పుడు. అదే.
ఓకే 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 అండి, ధన్యవాదాలండి. ఒకసారి ఫ్రూట్ కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. చూడు ఇక్కడ ఇక్కడ చూడు ఇక్కడ. సరే, చూశారు కదండి. మరి ఇలాంటి వీడియోలు T Mohan అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మరిన్ని వీడియోలు కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. దయచేసి T Mohan YouTube channel అనే దాన్ని మీరు చూసి సబ్స్క్రైబ్ చేసి మరిన్ని విషయాలు మీకు తెలియజేస్తామని కోరుకుంటూ ధన్యవాదాలు.